తెలంగాణ స్వప్న కోసం తన ప్రాణాలను పణంగా పెట్టి అమరుడైన కానిస్టేబుల్ కృష్ణయ్యను ముదిరాజ్ ఆత్మ బలిదానాన్ని తెలంగాణ సమాజం ఉన్నంత వరకు మరిచిపోదని దేవరకొండ మున్సిపల్ చైర్మన్ అలంపల్లి నరసింహ, మాజీ సర్పంచ్ ఉన్న వెంకటేశ్వర్లు అన్నారు. ఈ కానిస్టేబుల్ కృష్ణయ్య ముదిరాజ్ 15వ వర్ధంతిని పురస్కరించుకుని ఆదివారం దేవరకొండ పట్టణంలో ముదిరాజ్ భవనంలో ఆయన వర్ధంతిని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు జింకల లింగమయ్య, జిల్లా కార్యవర్గ సభ్యులు జింకల రవి, దేవరకొండ పట్టణ నాయకులు తోటుపల్లి శ్రీను, ప్రధాన కార్యదర్శి రెడ్డి శంకర్, వర్కింగ్ ప్రెసిడెంట్ పంగ అజయ్, కార్యదర్శి జింకల మధు, నీల వెంకటయ్య మరియు రెడ్డి శ్రీను, జింకల రాములు, ఏదుల విజయ్, ల్యాబ్ శ్రీను, కాటమోని రాము, తోటపల్లి రాంబాబు, పుట్ట శ్రీను, వలమోని అంజయ్య, యాదగిరి రాజు తదితరులు పాల్గొన్నారు.
మలిదశ ఉద్యమకారుడు కానిస్టేబుల్ కృష్ణయ్య గారి 15వ వర్ధంతి పురస్కరించుకొని వారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దేవరకొండ ముదిరాజ్ సంఘ పెద్దలకు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న గౌరవనీయులు పెద్దలు పట్టణ మున్సిపల్ చైర్మన్ ఆలంపల్లి నరసింహ గారు, ముదిరాజ్ సోదరులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. పెద్దలు ఇంతకుముందే లింగయ్య గారు కొన్ని విషయాలు చెప్పిండ్రు, వారి గురించి సంఘానికి ఏం కావాలనే విషయం కూడా చెప్పింది. మరి కృష్ణయ్య గారి గురించి చెప్పినప్పుడు తెలంగాణ మలిదశ ఉద్యమం జరుగుతున్నప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి ఉన్న ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, రోశయ్య గారు కానీ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ తెలంగాణ ప్రాంతంలో తీవ్ర నిర్బంధం, పోలీస్ కేసులు, ఎక్కడికక్కడ ఉద్యమాన్ని అణచివేయాలని చెప్పిన ఒక ఆలోచనతో నడుస్తుంది. కానీ కానిస్టేబుల్ కృష్ణయ్య తన కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్ అనే వ్యక్తి తప్పకుండా తన మనసులో ఉన్న ఏదున్నా సరే కూడా పై అధికారుల యొక్క సూచనలు పాటించాలి, వాళ్ళు చెప్పినట్టు పనిచేయాలి. కానీ మనసు చంపుకొని తను ఈ జరుగుతున్న ఉద్యమాన్ని చూసి రాష్ట్రంలో పిట్టల్లో విద్యార్థులు రాలిపోతుర్రు, అనేక మంది ఉద్యమంలో ఆహుతైపోతుర్రు, ఈ యొక్క స్వరాష్ట్ర కాంక్ష అందరిలో ఉంది, తెలంగాణ వచ్చినట్టయితేనే ఈ యొక్క మన యొక్క ఆకాంక్షలు నెరవేరుతాయి, మన బతుకులు బాగుపడతాయి, మనకంటూ ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి పోరాడుతున్నప్పుడు పోలీస్ అధికారుల ఆదేశాలు కాదనలేక చేయలేక తనలో తనలే సతమతమై ఆత్మ సంఘర్షణ చెలరేగి విద్యార్థులపై లాఠీచార్జ్ చేయలేక, తెలంగాణ ఉద్యమకారులపై పోలీసులు పెట్టలేక, కేసులు పెట్టలేక, వారి లాఠీచార్జ్ చేయలేక మనసు చంపుకొని నేను కేవలం ఈ కానిస్టేబుల్ ఉద్యోగం ఉన్నందుకే కదా అని తను చెల్లించిపోయి తెలంగాణ ఉద్యమాన్ని తను కూడా అసలు బాయాలని చెప్పిన కూడా గొప్ప లక్ష్యంతో నా యొక్క అమరత్వంతో ఈ యొక్క పాలకుల్లో మార్పు రావాలి, తెలంగాణ కాంక్షను ఇంకా రగిల్చాలని చెప్పిన ఒక గొప్ప లక్ష్యంతో, ఎందుకంటే గతంలో తెలంగాణ ఉద్యమంలో అమరులైన శ్రీకాంతాచారి కావచ్చు, సిరిపురం యాదయ్య కావచ్చు, ఎంతోమంది అసలు తెలంగాణ ఉద్యమంలో మొత్తం బలైందే మొత్తం కూడా వెనుకబడిన వర్గాలు, బీసీ వర్గాలు, వీళ్ళందరూ కూడా. ఎందుకంటే ముఖ్యంగా జనరల్ గానీ బీసీ వర్గాలు ఒక రకమైన సెంటిమెంట్ ఎక్కువ ఉంటుంది, ఆత్మాభిమానం ఎక్కువ ఉంటుంది. తన వర్గం తన మనుషుల్నే తన యొక్క తెలంగాణ వాళ్ళని తన చేతినే కొట్టిస్తానని చెప్పిన ఆత్మ తట్టుకోలేక తను ఆ రోజు అసలు బాసిండు. తెలంగాణ ఉద్యమానికి తను కూడా ఒక నాందేయుడు.
కృష్ణయ్య గారి వర్ధంతి పురస్కరించుకొని మన మున్సిపల్ చైర్మన్ గారికి, పిలువగానే వచ్చినటువంటి మున్సిపల్ చైర్మన్ గారికి, మన మాజీ సర్పంచ్ మీటింగ్ని చెదరగొట్టేటందుకు అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ఆంధ్ర ముఖ్యమంత్రి గారు, ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు అక్కడ ఉన్నటువంటి పోలీసు హయ్యర్ ఆఫీసర్ల ఆదేశాల మేరకు ఈ మీటింగ్ని ఎట్లన్నా చెదరగొట్టాలి, తెలంగాణ ఉద్యమకారులను ఎట్లన్నా చెదరగొట్టాలన్న ఉద్దేశంతో వాళ్లకు ఆదేశాలు ఇస్తే ఇక్కడ తెలంగాణ వాళ్ళని కొట్టలేక గారికి ఈరోజు 15వ సంవత్సరం వారికి మన తెలంగాణ తరఫున జోహార్లు తెలుపుకుంటూ ఈరోజు మన ముదిరాజు సంఘం తరఫున ఆయనకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నామని తెలియజేసుకుంటున్నాం. ఇక అలాగనే మన మున్సిపల్ చైర్మన్ గారికి ఒక విన్నపం ఈ సందర్భంగా. ఆయన 3 వాగ్దానాలు ఉన్నాయి. సర్పంచ్ అయినప్పుడు ఉన్నప్పుడు ఒక వాగ్దానం, జెడ్పీటీసీ అయినప్పుడు ఒక వాగ్దానం, మళ్ళీ మున్సిపల్ చైర్మన్ అయినప్పుడు కూడా ఒక వాగ్దానం. 3 వాగ్దానాలు బిల్డింగ్ కోసమే చేసింది. మీరు ఏం చేసుకుంటారో ఇద్దరు ఇప్పుడు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఇద్దరు రైట్ హ్యాండ్లే మన ఎమ్మెల్యే గారికి. ఇక్కడ ఎక్కడనంటే జాగా దొరకదు, కానీ ఇదే బిల్డింగ్ అది 73లో కట్టినాం ఈ బిల్డింగ్. అంటే మామూలుగా రేపులేసి అక్కడ ఉన్న మా పూర్వీకులు పెద్ద మనుషులు ఇక్కడ సొసైటీ ఉండాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ రాయితోటి కట్టుకోవడం జరిగింది. ఇది ఎలాగనన్నా
ఎన్ని రోజులు జాగా?
ఇక దీని నుంచి ఉంటుంది ఇంకా
ఇంతే
ఇంకా మోరీ ఉంది సార్, వెనకకు ఉంది.
జరగవచ్చు,
జరగొస్తే ఎట్లనైనా చేసి వెనకకన్నా చేసినా మాకు ఒకటి మీకు 10 సార్లు విన్నపం చేసుకుంటున్నా.
జరగవచ్చు, జరగవచ్చు.
గత అప్పుడు మన బాలనాయక్ గారు 2009లో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, అది మన ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా తమరు కూడా వచ్చినప్పుడు మా సర్పంచ్గా ఉన్నారు.
ఎమ్మెల్యే ఉన్నారు.
ఈయన్ని జెండా వందనం చేసుకున్నాం.
ఇప్పుడు మోరి మధ్య కొంచెం జాగా ఉందా ఇంకా?
లేదు వెనకకు
వెనక ఉంది, వెనక ఉంది, ముందు ఈ దాకా జరగవచ్చు, ఇది ముందు కూడా జరగవచ్చు,
మోరి వెనక కాదు, మోరి అవతలి పోవాలి కష్టం.
ఈ దాకా
Mori సేటు dead end, mori mori dead end, dead end.
జరగవచ్చు. dead End.
Mori ఆడికే ఉంది.
జరిగితే ఇంకొక 5-6 ఫీట్లు జరగవచ్చు.
కాబట్టి దయచేసి చైర్మన్
మోని
తూర్పు జరగవచ్చు.
గారు లాస్ట్లో ఇంతమంది కార్యక్రమానికి వచ్చినందుకు మాకు ఇది ఒకటే వెంకటేశ్వర గారు కానీ మీకు కానీ విన్నపం చేసుకునేది ఏంటంటే, ఇంత పెద్ద దగ్గర దగ్గర ఒక 500-600 కడప 2000 జనాభా ఉన్నటువంటి మాకు ఇక్కడ కమిటీ వాళ్ళు లేరు, లేదు కాబట్టి దీన్ని ఎట్లన్నా ప్రతిసారి అడుగుతున్నాం, పోతున్నాం, మా పనులకు మేము చేసుకుంటున్నాం. కాబట్టి మాకు ఇంట్రెస్ట్గా ఎమ్మడి దానికి చేపించుకునే ఇంట్రెస్ట్ లేదు మాకు. అది టైం దొరకక అది
యూనిటీ లేదు.
తెలంగాణ ఉద్యమం అనేది మరి ఇది రెండో విడత.
మళ్ళీ
మొదటి విడతలో 380 మంది చనిపోయిన లెక్కలు చెప్తున్నారు. అప్పుడు 67, 68 మేము అందరం కూడా మాకు వెంకటేశ్వర పాల్గొని మేము పాల్గొన్నాం.
నేను పుట్టలేదా?
అప్పుడు పుట్టలేము,
68,
మేమే చిన్నపిల్లలు,
పాల్గొన్నాం మేము అందరం కూడా.
నేను పుట్టలేదా?
మేము పాశవంలో చదువుకుంటే అప్పుడు స్కూల్ బంద్ చేయించి అవన్నీ చేసేవి. పాశవంలో చదువుకున్న 7వ తరగతి. మరి ఆనాడు 380 మంది ఆమె చనిపోయారు. కానీ ఆ చనిపోయిన అందరూ కూడా పోలీస్ కాల్పల్లో చనిపోయారు. ఎక్కువ ఈ ఆత్మహత్యలు చేసుకోలే ఆనాడు. పోలీస్ కాల్పులో చనిపోయిన వాళ్ళే 380 మంది దాకా ఉన్నారు. కానీ మరి రెండో మా మలివిడత తెలంగాణ ఉద్యమంలో పోలీస్ కాల్పల్లో ఎవరు చనిపోలే. ఎంత ఎప్పుడో ఒకటి రెండు ఏమి జరిగినో కానీ చాలా వరకు మా తెలంగాణ ప్రజానీకం శ్రీకాంతాచారి కానీ కృష్ణయ్య గారు కానీ ఒక వ్యక్తి పార్లమెంటు కాంపౌండ్లోకి పోయి కూడా
యాదిరెడ్డి
యాదిరెడ్డి ఆ పార్లమెంటు సిరిపురం యాదయ్య అని ఆయన పార్లమెంటు భవన్లో మన కాంపౌండ్లో పోయి ఆత్మహత్య చేసుకుని చాలామంది మరి వందల మంది ఆత్మహత్య చేసుకున్నప్పుడు వాళ్ళు ఎవరి కోసం, వాళ్ళ కుటుంబం కోసం కాదు, వాళ్ళ సొంత మనుషుల కోసం కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో నేను పోయినా మిగతా మా బిడ్డలంతా కూడా బాగుపడతారన్న ఆలోచనతో మరి ఇటువంటి త్యాగ పురుషులు చాలామంది.
భవనము సిరిపురం యాదయ్య గారు.
ఎందుకంటే ఉద్యోగం చేసే వ్యక్తి ఏదో అలాంటి రోడ్ల మీద తిరిగే వ్యక్తి చనిపోయింది వేరు, మళ్ళీ వాళ్ళ కుటుంబం మొత్తం కూడా వీధిలో పడే పరిస్థితిలో మరి మన ప్రాంత ప్రజలు తెలంగాణ ప్రజానికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో కృష్ణయ్య గారు ఆత్మ బలిదానం చేసుకున్న ఆయనంతలా ఆయన. ఎందుకంటే రెండు విధాలు, పై అధికారి మాట వినకుంటే రేపు ఉద్యోగం తీసేస్తున్న బాధ, ఉండుండి నా తెలంగాణ వాళ్ళ మీద నేను ఏ విధంగా లాఠీచార్జ్ తీసుకొని కొట్టాలా, కాల్పులు జరపాలా అనే ఆలోచన మదిలో మెదులుకొని మరి తనంతా తానే చనిపోయే కాడికి తెచ్చుకొని, కానీ నేను ఒకరిని పోతే లక్షల మంది కోట్ల మంది తెలంగాణ ప్రజలందరూ కూడా బాగుపడుతున్న ఆలోచనతోటి మరి ఇటువంటివన్నీ జరిగినాయి కాబట్టి కానీ మన వాళ్ళు ఆనాడున్న జైపాల్ రెడ్డి గారు కానీ మన తెలంగాణ లీడర్లు అందరూ కూడా, మన వెంకటరెడ్డి గారు కూడా తెలంగాణ కోసం మంత్రి పదవి రాజీనామా పెట్టి ధర్నా కూర్చుండు.